సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మాది మహాసరస్వత్యై నమః. తవ పాదారవిందయో అక్షతాన్
Madam, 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 madam. స్వామి.
తీసుకోండి.
పంతులు.
అందరు చప్పట్లు కొట్టండి.
పంతులు, ఒక్క నిమిషం.
శ్రీ మహాదేవతాభ్యో నమః. అది శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహా
Wait sir, wait sir, wait sir. కొద్దిగా ఎట్టకి వెళ్ళండి ఇంకా.
ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తోస్తు, శుభ ముహూర్తోస్తు.
చేయి, చేయి, హ్యాండ్స్.
తొందర.
ఓకే.
2 నిమిషాలు తొందర వచ్చేయ్.
జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ వాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం జ్యోతి ప్రజ్వలన ముహూర్తోస్తు, శుభ ముహూర్తోస్తు. అతః పుష్పాం సమర్పయామి. ప్రచోదయాత్. ఉద్దీపస్య జాతవేదో అభగ్నం నిర్హృతిం మమ పశూగుస్తమహ్యమావహ జీవనాంచ దిశో దిశ. దీపస్సం బ్రహ్మరూపోసి జ్యోతిషం ప్రభృవ్యః సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంచ దేహి మే. దీపమూలే పుష్పాక్షతాన్ని నిక్షిప్య. మీరు అతిథులు పెడితే మాకు సంతోషం. బ్రాహ్మణాయుస్తే శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహాసరస్వత్యై నమః. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జయ బోలో మహాలక్ష్మీ మాతా కీ.
పంతులు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహారాన్ సమర్పయామి. ఒక్క నిమిషం.
అయిపోయింది. ఎన్ని మాట్లాడుతుంది?
అండి. సో తాండూరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నేను సాయి వైభవ్ కలెక్షన్స్కి వచ్చాను జ్యువెలరీకి. సో ఇక్కడ కలెక్షన్స్ అన్ని చూసాను, చాలా బాగున్నాయి. సో తప్పకుండా అందరూ, సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ వచ్చేసి విజిట్ చేయాలి అనేసి కోరుకుంటున్నాను.
సాయి వైభవం ఫ్యాషన్ ఓపెనింగ్కి వచ్చిన మేడం గారికి, సునీతా మహేందర్ రెడ్డి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత దూరం మా కోసం ఎంతో ప్రేమతో వచ్చినందుకు చాలా సంతోషం ఉంది.
Vaibhav 1 gram gold jewellery shop open చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో గోల్డ్ కొనే పరిస్థితిలో సామాన్య పేద ప్రజలకు లేదు కాబట్టి అలాంటి దృష్టిలో అలాంటి ఉద్దేశించి ఈరోజు మన పేరు రాధిక గారు 1 గ్రామ్ గోల్డ్ షాప్ ఇక్కడ తాండూరులో లేదు కాబట్టి ఆమె పెట్టడం చాలా సంతోషంగా ఉంది. సామాన్య పేద ప్రజలు కూడా వేసుకునే స్థాయిలో మన ఇక్కడ జ్యువెలరీ ఉంది కాబట్టి ఆమెకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబం ఇలాగే ఆర్థికంగా ఎదగాలని కోరుతూ.